ప్రియమైన సహోదరి సహోదరులరా, దేవుడి కృప మీకందరికీ తోడైన గాక. క్రీస్తు ప్రేమ, యేసయ్య ప్రేమ సహవాసముతో ఆత్మీయంగా ఉంటూ కొనసాగిస్తూ విశ్వసిస్తున్నారని మీ అనుదినముల కొరకు ప్రార్థిస్తాం. మా యూట్యూబ్ చూస్తున్న అందరు కూడా ఒక లైక్ చేయండి, ఒక సబ్స్క్రైబ్ చేయండి. లైక్ వల్ల, ఒక సబ్స్క్రైబ్ వల్ల 10 మందికి చేరుతుంది. వాళ్ళందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించాలని, ప్రార్థనలోను మరి వాళ్ళకి దీవెనలు మహిమలు కలగాలని, మీరందరూ కూడా క్షేమంగా మరి కుటుంబాలు వెలిగించాలని మనస్ఫూర్తిగా మనసారా కూడా ప్రభుపక్షముగా వందనాలు, మీకు శుభములు కలుగును గాక. ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి ప్రాముఖ్యంగా కొన్ని సందేశాలు, మరి వాక్యం సందేశం మీకు వినిపించాలని మనస్ఫూర్తిగా మనసారా కూడా ప్రభుపక్షముగా మీరందరికీ వందనాలు తెలియజేస్తాను. చిన్న ప్రార్థన చేసుకుని మరి చిన్న వాక్యం సందేశం ఇవ్వాలని ఆశపడుతున్నాను. ప్రార్థన చేద్దాం. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల దేవ, నీ స్తోత్రాలు. అనేక బిడ్డలు కూడా రక్షణ దయచేయండి, సహాయం దయచేయండి, ఆశీర్వదించు ప్రభా. నీ చిత్తం నెరవేర్చినట్లుగా సమస్తం సాధ్యమంత వరకు సహాయం దయచేయండి ప్రభా. కృపగల దేవ, నీ స్తోత్రాలు తండ్రి. అనేక బిడ్డలు ప్రభా ప్రార్థనలో ఏకీభవిస్తున్నారు. ప్రార్థనలో ప్రభా నాయన ఎవరో ఉంటున్నారు ప్రభా, వాళ్ళ కుటుంబాల్లో ప్రభా ప్రతి బిడ్డలని, ప్రతి భార్యాభర్తలను దీవించి, ప్రతి తల్లిదండ్రుల వృద్ధాశ్రమంలో ఉన్న వాళ్ళు దీవించి కనికరించి సమాధానం అండి. దయగల తండ్రి, కృపగల దేవ, నీ స్తోత్రాలు. అనేక బిడ్డలకు రక్షణ, శాంతిని, సమాధానం ఇచ్చేట్లగా కృపలో బలపరచమని ప్రార్థిస్తున్నాం. ఈ చిన్న ప్రార్థన నీ సాక్ష్యం నిలబెట్టుకోమని మనస్ఫూర్తిగా నాయన మరి నీకు వందనాలు తెలియజేస్తూ ఆశీర్వదిస్తామని యేసు నామమున తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి, అందరికి వందనాలు. మరి ఎక్కువ ప్రాముఖ్యంగా కొన్ని సత్యాలు మీకు ఇవ్వాలని ప్రేమపూర్వకంగా వందనాలు తెలియజేస్తాను. మత్తయి 23:9లోకి వచ్చి వెళ్తే అక్కడ చిన్న మాటను చూడండి. మరియు భూమి మీదన్న ఎవడైనను తండ్రి అని పేరు పెట్టవద్దు. ఒకటి మీ తండ్రి, ఆయన పరలోకమున్నాడు. నిజమే, బోధ కూడా మీరందరికీ సహోదరులను భూమి మీద ఎవరైనా పేరు పెట్టినా పెట్టవద్దు. అక్కడ ఉంది అంటే మనుషుల చేత బోధకులు పిలవద్దు కొయ్యుదురు. మీరైతే బోధకులు పిలవద్దు. మీ బోధకులు మీరందరూ సహోదరులందరూ కూడా తండ్రి, పరలోక తండ్రి అని ఉంది. మీరు గురువులకు పిలవద్దు. క్రీస్తు ఒకటి. మీ గురువు మీలో అందరికంటే గొప్పవాడు, మీకు పరిచారకుడై ఉండవలెను. తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడును, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడతాడు. నిజమే, మనం ఈ రోజుల్లోనూ అందరికంటే గొప్పవాడు అని దేవుడు అంటున్నాం. మన ప్రభు ఏం చెప్తున్నాడంటే, తన్ను తాను నువ్వు హెచ్చించుకుంట కాదు, నువ్వు తగ్గించుకో. తగ్గించుకున్నవాడు దేవుడంట హెచ్చించ చేస్తారట. మనం తగ్గించుకని హెచ్చుకని మాట్లాడితే ఇక్కడ చిన్న మాట చూడండి. అయ్యా వేషధారులైలారా, శాస్త్రులారా, పరిసరులారా, మీరు మనుషుల ఎదుట పరలోకమను రాజ్యమును ఉంది మీకు తెలుసా? మోయబడుదురు, మీరందరకు ప్రవేశించిన ప్రవేశింపరు, ప్రవేశింపనీయరు. ఎందుకంటే వేషధారులరా, వ్యభిచారులరా, మీరందరూ ప్రవేశిస్తారేమో, ప్రవేశించరు. పరలోకు తండ్రి ఉన్నాడు, ఆయన అనుగ్రహించాలంట. అలాగండి, మనం తగ్గించుకోవాలంట. తను తను తగ్గించుకుంటే హెచ్చించబడతామని ఈ లేఖంలో రాయబడింది. అయ్యా వేషధారులైన శాస్త్రులారా, పరిసారులారా, మీరు మీ మతములను కలుపుకొనుటకు మీరు సముద్ర భూమి మీద చుట్టి వచ్చుదురు కనుక కలిపినప్పుడు అతను మీకంటే రెండంతలు నరకపాత్రుడిగా చేయుదురు. అయ్యో ఆంధ్రులైన మార్గదర్శులారా, ఒక్కడు దేవాలయములతోనూ ఒట్టు పెట్టుకుంటే అందులోనూ ఏమీ లేదు, గాని దేవాలయములను బంగారముతోనూ ఒట్టు పెట్టుకుంటే వాడు తాను బద్దులై మీరందరూ చెప్పుతారు. అవివేకులారా, ఆంధ్రులారా, ఏది గొప్పది? బంగారములారా, బంగారములు పరిశుద్ధ పరిశు దేవాలయములారా మరియు బలిపీఠము తోడని ఒకడు ఒట్టు పెట్టుకుంటే అందులోనూ ఏమీ లేదు, కానీ దానిపైన నుండి అర్పములతోనూ ఒట్టు పెట్టుకుంటే దానికి బద్దులై మీరు చెప్పుతారు. అవివేకులారా, ఆంధ్రులారా, ఏది గొప్పది తెలుసుకోమను. అర్పములారా, అర్పములారా, పరిశుద్ధులు బలిపీఠములారా, బలిపీఠములతోనే ఒట్టు పెట్టుకోవద్దు, దాని తోడని దానిపై నుండికి వాటన్నిటితోనూ ఒట్టు పెట్టుకోవద్దు ఉన్నారా. మరియు దేవాలయములో తోడని ఒట్టు పెట్టుకున్న వాడు దాని తోడని అందులో నివసించిన వారి తోడయు ఒట్టి పెట్టుకున్నారు. మరియు ఆకాశమును తోడని ఒట్టి పెట్టుకొస్తున్నారు. దేవుని సింహాసనమును తోడని దానిపై కూర్చున్నాడు తోడని ఒట్టి పెట్టుకున్నారు. అయ్యో దేశదల్లారా, శాస్త్రులారా, పరిసరులారా, మీరు పునాదినులకు సోపులు జీలకర్రతో 10 వంతులు చెల్లించి ధర్మశాస్త్రకు ప్రధానములైన విషయములను అనగా న్యాయములోను కనికరముకు విశ్వాసము విడిచిపెట్టారు. వాటిని మానవక వీటి చేయవలసిన ఉండెను. ఆంధ్రులైన మార్గదర్శులారా, దోషములు లేకుండా నట్లు వడిగడ్డి వంటి మింగిన వారు మీరే. అయ్యో వేషధారులారా, శాస్త్రులారా, పరిసరులారా, మీరు గిన్నెనికి పళ్ళెముకు వెలుపటికి శుద్ధి చేయుదురు, కానీ అది లోపల తోపుతో అంజింద్రక ద్రవ్యములకు తోను నిండి ఉన్నది. గుడ్డి పరిసయ్యులారా, గిన్నెకు వన్నెముకు వెలుపలికి శుద్ధి పరుచులారా, మీరు వాటిలకు శుద్ధి చెయ్యండి. మన వంట శుద్ధి చేసుకోవాలంట. పరిసయ్యులకు దేనికండి? దేవుని సువార్త పరిసయ్యులకాలి. మన గిన్నె మనమే పళ్ళెమును శుభ్రం చేసుకోవాలి. పళ్ళెం ఎక్కడ ఉంటుందండి? మన హృదయమే తెల్ల పవిత్రమైన ఉండములో పళ్ళెము శుభ్రంగా పరిశు చేసుకోవాలి. అయ్యో వేషధారులారా, శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు సున్నము కొట్టిన సమాధులు పోలికి ఉన్నారు. అవి వెలుపలికి శృంగారములుగా వెల్లించి మీరు జగలడక చచ్చిన వారి ఎముకలతో సంస్కార కర్మములతోనూ నిండి ఉన్నది. అలాగే మీరు వెలుపలి మనుషులకు నీతిమంతులారా నలగబడుతున్నారా, కానీ లోపల వేషధారులతో అక్రమతో నిండి ఉన్నది. అయ్యో వేషధారులైన శాస్త్రులైన పరిసయ్యులకు, మీరు ప్రవర్తన సమాధులు కట్టించి మీరు మందులకు గోలికు శృంగరించి మనమే పితరులు దినములో ఉండినలా ప్రవర్తన మరణ విషయంలో వాటి పోలిక వారై ఉండకపోతారు చెప్పుకొస్తాను. అందువలనే మీ ప్రవర్తన చంపిన వారి కుమారులైన ఉన్నారని మీరు మీరే సాక్ష్యము చెప్పుకొస్తున్నారు. మీరు మీ పితరులకు పరిమాణములకు పూర్తి చేయండి. సర్పములారా, సర్ప సంతానములారా, నరక శిక్షములకు మీరు ఎలాగ తప్పించుకుంటారు? అందుచేత ఇలాగ నేను మీ యొద్దకి ప్రవర్తన జ్ఞానములకు శాస్త్రులు పంపుతున్నాను. మీరు వారితో కొందరు పంపి పిలవబెడతారు, కొందరు మీ సమాధి మందిరములను కొరటాలలో కొట్టు కొట్టి పట్టములు పట్టములకు తరుముదురు. నీతిమంతులైన ఏబేలు రక్తమును మొదలుకొని బలిపీఠములకు దేవ ఆలయములకు మీరు చంపిరి. బరాకీ కుమారులకు జెకర్యా రక్తమును భూమి మీద చింపబడిన నీతిమంతులకు రక్తమంతయు మీ మీదకి వచ్చెను. ఇవన్నీ మీ తరముల మీదగా వచ్చెదను మీతో చెప్పుస్తున్నాను. ఎరేషియనులారా, మీరందరనకానికి ప్రవర్తన చెందుతారు. నీ యొద్దకు పంపిన వారు రాళ్లతో కొట్టుతారు. ఉండిదానికి కోడి పిల్ల తన రెక్కల కింద ఎలాగో చేర్చుకును, అలాగే నేను మీ పిల్లలకి ఎన్ని మార్లు చేర్చుకోలేదు అంటున్నాడు. కోడి పిల్ల తన రెక్కల కింద ఎలా చేర్చుకోలేదు? మిమ్మల్ని గుప్పిట్లు పెట్టుకున్నాడు, అరికాలు పెట్టుకున్నాడు, తన సొంత బిడ్డలుగా ప్రేమించాడు. ఎన్ని కష్టాలు వచ్చినా తన కోడి పిల్లల రెక్క చాటుకు చేర్చుకొని ఎన్నో మార్పులు చేర్చుకున్నాడు. మార్పులు చేర్చాడు. నీ బిడ్డలకు మార్పు చేర్పులు కూడా చెల్లించాడు. ఎందుకనక నీ పిల్లలకి ఎన్నో మార్పులు చేర్చుకోవాలని. ఇవన్నీ కంటి మీ ఒళ్ళకి పోద్ది. ఇదిగో నీ ఇల్లు మీకు వినబడింది. ఇది మొదలుకొని ప్రభు పేరట వస్తున్నాను, స్తుతించబడును గాక. మీరు చెప్పే వరకు నన్ను చూడని మీతో చెప్పుస్తున్నాను. ప్రియమిట్లరా, దేవుడి విషయంలో చాలా మనం ఉండాలి. దేవుడి విషయంలో ప్రభు పేరట వచ్చే వరకు స్తుతించాలంట.
చెప్పు వరకు మీరందరికీ చెప్పాలంట. ఎలాగండి? మన దేనైనా మనం ఉంటున్నాము, తండ్రి అని మనం పరలోక తండ్రి అని పిలవంట. మన తండ్రి తండ్రి ఎలా పిలుస్తున్నామో అలాగే ఎదుటి వాళ్ళకి తండ్రి అని కాదు, పరలోకమున్న తండ్రి ఆయన నామములో పరిశుద్ధపరచును గాక అని మన క్రీస్తు ఒక్కడే అని ఉండాలి. మీ గురువు అందరికంటే గొప్పవాడు పరిసయ్యులకు ఉండలేదా? తను తను తగ్గించుకోవాలంట. తగ్గించుకొని జీవితాలు హెచ్చించబడతాయి. ప్రియబిడ్డలారా, మనం హెచ్చుగా మాట్లాడితే మన జీవితాలు ఎలా ఉంటాయి? తగ్గించబడిపోతాయి. ప్రభు ఏం చెప్పాడంటే, మరి యేసు జన సమూహం శిష్యులు చూచుకుని అక్కడ శాస్త్రులు పరిసయ్యులకు మోషే దగ్గర బలిపీఠం కూర్చున్నప్పుడు ఇవన్నీ జరిగినాయి. అప్పుడు అన్నిట్లకు అనుసరించి గైకొని ఆయన క్రియలను చేసిన చెప్పుదగని సంగతులను ఇచ్చారు. అక్కడున్న భార్యలైన ఎక్కడైనా మనుషులు భుజము తట్టి అక్కడ అన్న వేలుతోను దానికి కదిలింప మనుషులకు కనబడన్న తన పనులు మీరు చేసుకోండి. అదే చేసుకుని దేవుడు ప్రేమ దేవుడికి మీకు ఎలాగ అనుగ్రహించాడో అలాగే అన్ని విషయాలను కూడా మనం తగ్గించుకొని మన పని మనం చేసుకుంటే దేవుడు ఆశీస్సులు పొందుకుంటామని ఈ లేఖనంలో రాయబడింది. ప్రియబిడ్డలారా, మనం ఎవరైనా బోధకులు పిలవవద్దు. దేవుడు మీకు బోధకుడు, సహోదరులకు మీకు తండ్రి అని పేరు పెట్టవద్దు. మీ ఒకడే మీ తండ్రి పరలోకమునున్నాడు అని మనం తెలుసుకోవాలంట. ఈ విషయాలు తెలుసుకొని ప్రభు పేరట మీరందరికీ పేరు పేరున వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దామండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు. అనేక బిడ్డల రక్షణ దయచేయండి, అనేక బిడ్డలకు విశ్వాసం దయచేయండి ప్రభా. కృపగల దేవ తండ్రినా నాయన, ఈ వాక్యముతో ప్రభా మాట్లాడినందుకు నీకు వందనాలు తండ్రి. అనేక రక్షణ కోసం ప్రార్థిస్తున్నాను తండ్రి. కృపగల దేవా, నీ స్తోత్రాలు తండ్రి ప్రభా. దేశ విదేశాల్లో ఎక్కడున్నా సహోదరులందరూ దీవించండి ప్రభా. నీ ఆశ్చర్యకరమైన మహిమలు కనపరుచుకుని ప్రభా, నీ ఇష్టలుగా నీ ప్రేమగా నడిపించి మేలు చేయండి ప్రభా. ఏ కుటుంబంలో సమస్యలతో, ఏ కుటుంబంలో బాధ, ఏ కుటుంబంలో ఆర్థిక సమస్యలు, ఏ కుటుంబంలో అయా రోదన వేదన ఉంటుందో వాళ్ళ కుటుంబంలో సమాధానంగా, వాళ్ళ కుటుంబ ఐక్యతగా, వాళ్ళ కుటుంబంలో ప్రేమించి నీ కాపుదల భద్రత ఉంచమని ప్రార్థిస్తున్నాం. దయగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు తండ్రి ప్రభా. అనేక బిడ్డలకు రక్షణ దయచేసి, అనేక బిడ్డలకు విశ్వాసం దీవించి, అనేక బిడ్డలకు ప్రభా నీ ప్రేమతో నడిపించి విధానం పెట్టి ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు తండ్రి. రక్షణ దయచేయండి ప్రభా. అయా నీ ఇష్టలుగా, నీ శిష్యులుగా ప్రేమించి గొప్ప కార్యం చేస్తూ ఉంటాను తండ్రి. అయా ఈ చిన్న ప్రార్థన ప్రభా పరలోక సాక్షిగా నింపమని ప్రభునా నాయన ఎవరెవరు ఏకీభవిస్తారు ప్రభా, వాళ్ళ కుటుంబాల బిడ్డలు క్షేమంగా ఉన్నట్లుగా దర్శించండి ప్రభా. అయ్యా ప్రభా, బలహీనతలు వాళ్ళ కోసం ప్రార్థిస్తాం. ఎవరన్నా బలహీనతలు ఉంటే ఆ బలహీనతలకు ప్రభా స్వస్థపరిచి, ఆ బలహీనత ప్రభా ఏ వ్యాధి అయినా, బాధ అయినా, కన్నీరైన ప్రభా స్వస్థపరిచి ప్రభా, ప్రతి సమస్యని, ప్రతి బాధని, ప్రతి విడుదల తెచ్చండి ప్రభా. అన్నిటికంటే గొప్ప కార్యం తెచ్చి ఆశీర్వదించి ప్రార్థిస్తున్నాను తండ్రి. దయగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు తండ్రి. అనేక బిడ్డల ప్రభా అయ్యా ప్రార్థనలు ఏకీభవించిన ప్రభా, అయ్యా ప్రభా సహాయం తెచ్చండి. స్టూడెంట్స్ బిడ్డల కోసం ప్రార్థిస్తున్నాం. స్టూడెంట్స్ బిడ్డల ప్రభా, వాళ్ళ రాకపోకలను ప్రేమించు. ప్రతి ఒక్కరి ప్రభా, వాళ్ళ ప్రయాణం అంతట్లో నీ తోడుగా, నీ కాపుదల, భద్రత ఉంచమని ప్రభా ప్రార్థిస్తున్నాం. దయగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు తండ్రి. రాజా నాయన, అనేక బిడ్డల ప్రభా చదువులో మంచి పాస్ అయినట్లుగా, చదువుల విజ్ఞానము దయచేసేలాగా, చదువుల జ్ఞానము ఆశీస్సులుగా నడిపించ ప్రార్థిస్తాను తండ్రి. దయగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు తండ్రి. మేలు చేస్తావని విశ్వాసముతో ప్రార్థనతో ప్రార్థిస్తాను తండ్రి. నాయన, అనేక బిడ్డల ప్రభున ఏకీభవించినందు ప్రభా, పేరు పేరు కుటుంబాలు, పేరు పేరు ఆశీస్సులు నింపమని, గొప్ప కార్యం దయచేయమని అడుగుతున్నాను తండ్రి. తండ్రి, పరలోక తండ్రి, నీకు సాక్ష్యం నిలబెట్టుకొని ఆశీర్వదించే ప్రభా, మేలు చేయమని ప్రభా, క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పేటంలో వేడుకుంటున్నా పరమ తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్. అందరికి వందనాలు. దేవుడు మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.